అభివృద్ధి ధ్యేయంగా పెందుర్తి మండల పరిధిలో అన్ని పంచాయతీ గ్రామాల్లో అభివృద్ధి సంక్షేమము కొనసాగిస్తామని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. పెందుర్తి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ముదపాడ నాగమణి అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని సమావేశం కొనసాగించారు. ఈ సందర్భంగా పంచకర్ల మాట్లాడుతూ గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ సర్వసభ్య సమావేశంలో గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు లేవనెత్తిన పలు సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. పార్టీలు, ప్రాంతాలకు అతీతంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని అధికారులకు సూచించారు. పెందుర్తి మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అధికారులు కూడా సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో ఎంపీటీసీలు, సర్పంచులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
రోడ్డు నిర్మాణ శాఖ.
గృహ నిర్మాణ శాఖ తరపు నుంచి మొత్తం మనకి 1785 ఇల్లు గ్రామ సచివాలయాల్లో.
వాళ్ళు కట్టుకోలేకపోతే ఆ ప్లేస్లో కొత్త వాళ్ళు ఇచ్చుకుందాం, ఆ పట్టా క్యాన్సిల్ చేసి. అవన్నీ కదా మనం చేయాలా?
క్యాన్సిల్ చేసిన వచ్చేసి ఎంఆర్ఓ గారికి గతంలో లిస్ట్ ఇచ్చాం సార్. వాళ్ళు గతం అంటే ఆ ఇంటి మీద రాలేదు వాళ్ళు లబ్ధిదారులు.
ఏదైతే గ్రామాల్లో ఈ సీజనల్ ఇష్యూస్ కానీ దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల మీద కానీ చర్చించడం జరిగింది. గౌరవ ఎంపీపీ గారి అధ్యక్షతన మొత్తం మండలంలో ఉన్న సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ వారి వారి గ్రామాల్లో ఉన్న ఆర్డబ్ల్యూఎస్ సమస్య కానీ, ఇరిగేషను, రెవెన్యూ, ఇతర డిపార్ట్మెంట్లు అన్నిటి హౌసింగ్, అన్ని డిపార్ట్మెంట్ల సమస్యల మీద వాళ్ళు చెప్పటం, అధికారులు సమాధానం చెప్పటం, ఏదన్నా పెండింగ్ ఇష్యూస్ ఏమన్నా కూడా మళ్ళీ సర్వసభ్య సమావేశం 90 రోజుల్లో జరిగే లోపు అవన్నీ కూడా కంప్లీట్ అవ్వాలని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క పని కూడా ఏ విధమైన పక్షపాతం లేకుండా అన్ని ప్రాంతాలకి, అన్ని ఏరియాలు, అన్ని మండలాలు, అన్ని పంచాయతీలు, అన్ని వార్డులు అభివృద్ధి చెందాలన్నదే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష, మాకు ఆదేశాలు. ఆ దిశగానే మా అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ప్రతి 3 నెలలకి జిల్లా కలెక్టర్ల సమావేశం కూడా అమరావతిలో పెట్టడం, సుదీర్ఘంగా రోజుకి 14 గంటలు 12 గంటల సమావేశం 2 రోజులు చేస్తూ ఉన్నారు. ఇవాళ రేపు కలెక్టర్ల సమావేశం అక్కడ జరుగుతూ ఉంది.
ఆ సమావేశం అంటే ఇది ఒక అంచెలంచెలుగా పంచాయతీ నుంచి, మండలం నుంచి, వార్డుల నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి డిఆర్సి మీటింగు, దిశ మీటింగు, జిల్లా స్థాయి మీటింగుల నుంచి ఆ పైన రాష్ట్ర స్థాయి వరకు అంచెలంచెలుగా అభివృద్ధి సంక్షేమం మీద ఎంతో శ్రద్ధతో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కానీ చర్యలు తీసుకుంటా ఉన్నారు. తప్పకుండా ఏదైతే ఈరోజు మీడియా మిత్రులు కూడా మీరు అందరూ విన్నారు, సమస్యలు లేవనెత్తారు సభ్యులు, అవన్నీ కూడా అతి త్వరగా పరిష్కరిస్తామని చెప్పి మాటిస్తామని.